హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. Summer వచ్చిందంటే మామిడికాయ పచ్చడి లేదా మామిడి పళ్ళు. అవునా? ఎంతమందికి మామిడి పళ్ళు అంటే ఇష్టం అండి? నేను బంగినపల్లి తెచ్చాను. అలా ముక్కల్ని కోసుకొని తింటూ ఉంటే ఆహా, ఆ తృప్తే వేరు కదా. ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. నాతో పాటు మా పాప, మా వారు కూడా భలే ఇష్టంగా తింటారు. చక్కగా ఒక 4 మామిడి పళ్ళని ముందుగా కాసిని నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసి నానబెట్టండి. ఎందుకంటే పైన ఉండే ఆ మగ్గు అదంతా ఉంటుంది కదా, కొంచెం నల్లగా ఉంటుంది. అది వెంటనే కడిగితే పోదు. ఇలా పీల్ చేశాక మామిడి పండు కడిగితే రుచి చప్పబడిపోతుంది. కాబట్టి ముందుగానే కాసిన్ని నీళ్ళల్లో కాస్త ఉప్పు వేసుకొని ఒక పావు గంట నానబెట్టాక చక్కగా ఇలా చూపిస్తున్న మాదిరిగా తొక్క తీసేసుకొని అలా కోసుకొని తింటూ ఉంటే ఆహా, సీజన్ ఫ్రూట్ ఏదైనా కూడా హెల్త్కి చాలా మంచిదండి. చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే మామిడి పళ్ళు సీజన్లో కాకుండా ఎలా ఉన్నా కూడా తింటాం కదా, మనకి ఎంత ఇష్టం. మామిడి పళ్ళు చాలా వరకు అందరూ ఇష్టంగా తింటారు. ఎక్కడో మా అబ్బాయి లాంటి వాళ్ళు ఉంటారు. అవునండి, మా బాబు పొరపాటును కూడా ముట్టుకోడు. వాడికి అసలు మొదటి నుండి అలవాటు లేదు. మిస్టేక్ నాదే. పిల్లలకి ఏదైనా ముందు నుండి మనం అలవాటు చేస్తూ ఉండాలండి. నేను బాబుకు అలవాటు చేయలేదు. ఇప్పుడు వాడితో ఎన్ని ఇబ్బందులు పడుతున్నానో లెక్కే లేదు. చక్కగా ఇలా మామిడి పళ్ళు సీజన్, మామిడి పళ్ళే అని కాదు, ప్రతి ఫ్రూట్ సీజన్ అప్పుడు తింటే చాలా హెల్త్కి మంచిది కదా. ఎన్నో బెనిఫిట్స్ ఉంటూ ఉంటాయి ప్రతి ఫ్రూట్లోనూ. అలాగే మ్యాంగో లవర్స్ ఎంతమంది మ్యాంగోస్ తింటారు చెప్పండి? ఎంత యమ్మీ యమ్మీగా నాలాగా ఉండేవాళ్ళు ఎవరైనా ఉన్నారేమో కామెంట్ చేయండి. పొద్దున్నే టిఫిన్ అయ్యాక ఒకటి, మధ్యాహ్నం లంచ్ అయ్యాక ఒకటి, రాత్రికి డిన్నర్కి ఒకటో రెండు అలా వేసేస్తాను అంతే, కడుపులో పడుంటాయి. నాలాగా మీలో ఎంతమంది తింటారో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇంకొకటి, మా ఇంట్లో మొక్కలు మా వారు పిల్లలు తింటారు. టెంకులు ఉంటాయి కదా, అవి నా పొట్టలో అలా వేసేస్తాను. అవునా? మీరు కూడా అలాగే చేస్తారా? నచ్చిందని ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సరదాగా కామెంట్ చేయండి. ఉంటాను మరి, అలా ఒక పట్టు పట్టేస్తాను మరి.